మాణికరెడ్డి గారు మహిపాల్ రెడ్డి గారు భాను ప్రకాష్ గారు రెడ్డి గారు ఇవన్నీ చదవనా ఇక మరి అందరికీ ఎవరు ఏమనుకోకుండా అందరికీ ఈ మల్కాగిరి అసెంబ్లీ సెగ్మెంట్లో అత్యధికంగా ఓట్లు వేసి గెలిపించినటువంటి డివిజన్ మచ్చబొల్లాల డివిజన్ అని చెప్పి చెప్తున్నారు దాదాపు అరవై వేల పైచీలకు మెజార్టీ సాధించి మూడవ స్థానంలో నిలిచిన నియోజకవర్గం ఎల్బీ నగర్ ఒక లక్ష ఆరు వేల మెజార్టీతో ప్రథమ స్థానంలో నిలిస్తే మేడ్చల్ నియోజకవర్గం అరవై తొమ్మిది డెబ్బై వేల ఒకటితో రెండవ స్థానం నిలిచింది ఇప్పుడు వేదిక మీదకి వస్తున్నప్పుడు ఏ కాలనీకి ఆ కాలనీ ఏ బస్కి ఆ బస్సీ ఏ గేటెడ్ కమ్యూనిటీ ఏ అపార్ట్మెంట్ చూసినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అభిమానులు వాటి పరివార క్షేత్రం ఎంత గొప్పగా పనిచేసినాయో అంతే గొప్పగా ఎన్నడూ పార్టీలంటే ఇష్టం లేని వాళ్ళు ఓటింగ్ కోసం కూడా రాని వాళ్ళు ఈ దఫా బయటికి వచ్చి ఓటు వేయమని చెప్పడమే కాకుండా ఓటు వేసి ఇంత గొప్ప విజయానికి కారణమైన మీ అందరికీ పేరు పైన శిరస్సు నుంచి నమస్కరిస్తున్నాను నేను మీకు కొత్త కాదు ముప్పై నాలుగేళ్ళుగా ముప్పై నాలుగేళ్ళుగా దాదాపు ఇక్కడ మా కెమెరామెన్ నరసింహ ఉన్నాడు తొంభై రెండు నుంచి మొదలు పెడితే మంత్రి అయిన తర్వాత కూడా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు దాదాపు రెండు వేల పదిహేను వరకు ఈ అలవాళ్ళలో ఉండేది నేను మా సుధీర్ ఇక్కడనే ఉన్నాడు ఇప్పుడే వచ్చిపోయి వాళ్ళ ఇంటి ఉండేది ఈ ప్రాంత ప్రజల సమస్యలు ఏందో మీరు ఇచ్చే దరఖాస్తుల ద్వారా మాత్రమే కాకుండా ఎన్నికల ప్రచారంలో భాగంగా కూడా అప్పుడప్పుడు మీరు చెప్పినటువంటి అంశాలు కావచ్చు నాకు కూడా ప్రత్యక్షంగా చూసిన అంశాలు కావచ్చు ఈ సమస్యల పరిష్కారంలో మీరు మళ్ళోసారి దరఖాస్తు ఇచ్చే ఆఖ్యలు లేకుండా త్వరితగతిన పరిష్కారమైనటువంటి పనులన్నీ కూడా తప్పకుండా పరిష్కరిస్తాయని చెప్పి మీకు మాట ఇస్తున్నా కొన్ని దీర్ఘకాలికమైన సమస్యలు కూడా ఉన్నాయి అంటే కొంచెం ఫైనాన్షియల్ ఇంప్లికేషన్ పాలసీ మ్యాటర్ సంబంధించినటువంటి మ్యాటర్ కూడా ఉంది ఇవాళ మేడ్చల్ వరకు మెట్రో రైలు విస్తరణ కార్యక్రమం కావచ్చు జూబ్లీ బస్ స్టేషన్ నుంచి ష్యామిలీపడి వరకు ఫ్లైఓవర్ సమస్య కావచ్చు ఇవాళ మన నియోజకవర్గాన్ని మధ్యగా చీల్చినటువంటి కంటోన్మెంట్ ఏరినటువంటి రోడ్లు వాటి గేట్ల సమస్య కావచ్చు ఇలా ఆర్యూబీలు ఆర్ఓబీలు ఇవాళ మెట్రో ఎంఎంటిఎస్ రైలు విస్తరణ జరిగిన తర్వాత మనకు చెర్లపల్లి నుంచి అది చెర్లపల్లె సికింద్రాబాద్ లాంటి టెర్మినల్గా మారబోతున్న సందర్భంలో అనేక రైల్వే ఫెసిలిటీస్ కూడా పెరుగుతున్న సందర్భంలో ఇవాళ అలుబాలో కూడా ఒక స్టేషన్ ఉండాలని ఇవాళ పైన కూడా శబ్బిల్గూడలో కూడా ఒక స్టేషన్ ఉండాలని చెప్పే డిమాండ్లో ఇలాంటి రైల్వే డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో కేంద్ర ప్రభుత్వ పరిధిలోకి వచ్చే పనులు కాబట్టి కంటోన్మెంట్ సంబంధించిన సమస్యలు కూడా కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి సమస్యలు కాబట్టి ఈ ఇద్దరి మంత్రుల్ని మొన్ననే కలిసి వినవించడం జరిగింది రైల్వే మంత్రి వారికి కలిసి వినవించుకున్నాం అట్లనే రాజ్నాథ్ సింగ్ గారు కూడా కలిసి సమస్యలు వినిమించుకున్నాను కాబట్టి నేను రాజకీయాల్లో కొత్త కాదు నాయకుల కొత్త కాదు గత ఇరవై ఇరవై నాలుగు సంవత్సరాలుగా ప్రజల సమస్యల పట్ల స్పందించే నాయకుడిగా వాటిని అవసరమైతే సభలో అవసరమైతే ప్రభుత్వం ఉన్నప్పుడు బాధ్యతగా ఉన్నప్పుడు పరిష్కరించే దాంట్లో అనుభవంలో కాబట్టి మళ్ళీ కొత్తగా రీసెర్చ్ శాఖలు ఉండదు సమస్యలు ఎట్లా పరిష్కారం అవుతాయో ఎట్లా కొట్టాడిందో రాబోయే కాలం కొడితే కొట్టాడుతా మల్లికాగిరి పార్లమెంట్ స్థానాన్ని మల్కాగిరి పార్లమెంట్ కానీ అన్ని రంగాల్లో అభివృద్ధి పరచడంలో మీరు ఏ ఆశీర్వాద పదవి ఇచ్చిందో ఏ శక్తిని అయితే నాకు ఇచ్చిందో ఆ శక్తిని దీనికోసం ఖర్చు పెడతా అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా ఇవాళ చాలామంది చాలా రకాల మికిలి ప్రయత్నం చేసిండ్రు అవన్నీ కొట్టి పడేసే గొప్ప గెలిపించారు కాబట్టి పిలిస్తే పలికే బిడ్డగా ఉండాలని ఎప్పుడు పిలిస్తే పలికే బిడ్డగా ఉంటాను ధర్మం తప్పకుండా న్యాయం తప్పకుండా మీరు నచ్చే మీరు మెచ్చే పద్ధతుల్లో రేపు ఐదు సంవత్సర కాలం పాటు నా పని విధానం మీ కళ్ళ ముందు కలతాల్సి అని మనం చేస్తాం మాటల కంటే కూడా పని మాత్రమే మాట్లాడేటట్టుగా చేయాలని చెప్పి కోరుకుంటున్నారు కాబట్టి రేపు ఆచరణలో పనే మీతో మాట్లాడుతుంది పనే మీకు మా పట్ల గౌరవం పెంచే పద్ధతిగా ఉండాలని చేస్తా చేస్తామని చెప్పి మనం కోరుకుంటూ మీకు తెలుసు ఇలా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అండి కొంతమంది వెకిలి మాటలు చురకన మాటలు కూడా మళ్ళీ మాట్లాడుతున్నారు కానీ ఐదేళ్లకే ప్రజాక్షేత్రంలో పలచబడ్డ ప్రభుత్వాన్ని చూసినాం మనం ఇవాళ ఆంధ్రప్రదేశ్ చూసినాం ఐదేళ్ళకే పలచబడి రెండో ప్రభుత్వం వచ్చింది రెండో మిగతా పార్టీ వచ్చింది మళ్ళీ వాళ్ళు బలపడితే మళ్ళీ ఒక పార్టీ వచ్చింది ఇక్కడున్న ప్రభుత్వం పదేళ్లకు మొత్తం చత్కర పడిపోయింది కేంద్రంలో ఆనాడు యూపీఏ సర్కారు పదేళ్లకు మొత్తం చత్కర పడిపోయింది లేవకుండా అయిపోయింది కానీ నైన్టీన్ సిక్స్టీ టూ తర్వాత పదేళ్ల తర్వాత కూడా ఎన్డీఏ రెండు వందల తొంభై మూడు సీట్లతో అజేయమైన శక్తిగా మూడోసారి పాలించబడడం జరిగింది మోడీ గారికి ఇవాళ విదేశీ శక్తులు ఈ దేశ ఎదుగుదలను చూసి ఓడవలేని వాళ్ళు ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి పైరవికార్లు కూడా మోడీ గారి పరిపాలన నచ్చకపోవచ్చు ఇక్కడ ఉన్నటువంటి విదేశీ ప్రేరేపీద శక్తుల కొమ్ము కాసే వాళ్ళు కూడా ఉంటుండవచ్చు కానీ ఎవరు ఎన్ని చెప్పినప్పటికీ కూడా ఇప్పుడున్న సంకీర్ణ రాజకీయాలు ఇప్పుడు విపరీతమైన సమస్యలు వెంటాడుతున్నటువంటి ఈ రోజులలో మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కావడం అనేది ఒక చరిత్రగా నేను మనం విశ్వసిస్తూ తప్పకుండా రేపు రాబోయే ఐదు సంవత్సరాలు నేను మోడీ గారి ఫస్ట్ టైం పార్లమెంట్లో కలుసుకున్నాను గెలిచిన తర్వాత ఫస్ట్ టైం కలుసుకున్నప్పుడు వారొక్కటే మాటలు మల్కాగిరి ప్రజలు ఆనాడు ర్యాలీలో చూపిన ప్రేమ వాళ్ళు చూపిన వాత్సల్యం ఇంత అంత కాదు తప్పకుండా ఆ ప్రజలు రుణం తీసుకునే ప్రయత్నం చేయి రాజేందర్ ఆమ్ తుమారా సాథయ్ అనేటువంటి మాట కూడా చెప్పింది కాబట్టి డెఫినెట్గా ఇవాళ నాకున్న ఆ పలుకు పడితోటి ఇక్కడ ఉన్నటువంటి సమస్యల పరిష్కారంలో వెంట వెంటనే చేసి పెడతా అని చెప్పి హామీ ఇస్తూ ఇంత గొప్పగా మెజార్టీ ఇచ్చి మళ్ళీ ఇంత తొందరగా నన్ను సన్మానం చేసి ప్రోత్సహించిన మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుసు సెలవు తీసుకుంటున్నా భారత్ మాతాకి భారత్ మాతాకి జై తెలంగాణ ఇప్పుడు